మీ ఎనభై ఐదు సంవత్సరాల జీవితంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీరు చాలా క్రేజ్ అన్నీ చూశారు. చాలా అంటే ఒక సెటిల్డ్గా వచ్చారు లైఫ్లో. మీరు కష్టపడతా సెటిల్డ్గా లైఫ్ని డిజైన్ చేసుకుని వచ్చారు. ఎంతవరకు యూత్కి మీరు ఇచ్చే సలహా ఏంటి లైఫ్ డిజైనింగ్ విషయంలో కానీ?
అంటే వాళ్ళకి మనం సలహా ఇవ్వక్కర్లేదండి. వాళ్ళందరికీ కూడా టెక్నాలజీ గురించి మాకంటే వాళ్ళకే ఎక్కువ తెలుసు. ఇవాళ యంగర్ జనరేషన్. నేను నేగా చెప్పదలుచుకుంటే ఒకటే చెప్తా, ఏ పని చేసినా దాన్ని ఇష్టపడి కష్టపడి చేయండి, సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. వాళ్ళు దిగిపోయి తెల్లారి పట్టుకునే కోటీశ్వరుడు అవ్వాలనేటువంటి ఇట్లాంటివి పెట్టుకుంటే ఎప్పుడు పైకి రాలేడు.
ఓకే సార్, కొన్ని సమయానికి మీరు ఇచ్చే విలువ ఏంటి? మీరు ఇచ్చే విలువ ఏంటి?
సమయానికి నేను టాప్ ప్రయారిటీ ఇస్తానండి. ఇవాళ మీ దగ్గరికి పదకొండున్నర పన్నెండు మధ్యలో రండి అన్నాను, మీరు టైం ప్రకారం వచ్చారు, నేను టైం ప్రకారం వచ్చాను అనుకుని చేస్తాం. లేకపోతే మీరు రమ్మని మరి ఇంకా రాలేదు ఈయన ఇంకా రాలేదని మీరు పడిగాపులు పడి తీరా వచ్చింది టైం అయిపోయిందని నేను ఎక్కువ మాట్లాడలేను, నేను వెళ్ళిపోతానని అన్నా ఉంటే టైంకి నేను టాప్ ప్రయారిటీ ఇస్తానండి.
అవును.
నేను ఢిల్లీ వెళ్ళాను, ఢిల్లీలో కూడా ఎవరో ఆయన టైం ఇచ్చారు ఒక మినిస్టర్ గారు. యాక్చువల్గా ఆయన పన్నెండింటికి రండి అన్నారు. మేము మధ్యలో ట్రాఫిక్ ఎట్లా ఉంటుందని ఎర్లీగా వెళ్ళిపోయాము, ఒక గంట ముందే వెళ్ళాము. కానీ లోపలికి వెళ్ళా, బయట కా కారు ఒక చోట అటు ఇటు తిప్పుకొని లేకపోతే ఒక చోట ఆపుకొని కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ టు ట్వెల్వ్కి లోపలికి వెళ్ళాం.
అక్కడికి వెళ్ళారు. టైం అనేది ఇంపార్టెంట్.
టైం మెయింటైన్ చేయాలండి. నా దగ్గర ఇప్పుడు మీరు మీరు రేపు పొద్దున మీరు వస్తా ఉండే అపాయింట్మెంట్ తీసుకున్నారు అనుకోండి, మీరు రాకపోతే నాకు కోపం వస్తుంది.
టైం అనేది అంతే. టైం అనేది మెయింటైన్ చేయాలి.
నేను రాలేకపోతున్నామండి ఇది జరిగిందండి అని అంటే అది వేరే విషయం.
అవును సార్, డబ్బుకి ఎట్లాంటి ప్రాధాన్యత ఇవ్వాలి? డబ్బు విషయంలో మీరు ఎట్లా చూస్తారు డబ్బుని?
డబ్బు అనేది అందరికి కావాలి కానండి, డబ్బే ముఖ్యం కాదు. ఇప్పుడు మనకు కావాల్సిన వరకు మనం ఉండాలి తప్ప ఏమైనా చచ్చిపోయినప్పుడు ఏమైనా తీసుకెళ్ళగలుగుతామా? కోట్లు కోట్లు చేస్తారు, ఏం చేసుకుంటారు ఆ డబ్బు? ఏందన్నా అంత అన్నమే కదా మనం తినేది, అంతకంటే ఎక్కువ తినగలదు కదా. ఏమిటి అత్యాసలు పెరిగిపోయినాయి, వాటన్నిటికీ నేను దూరం.
జీవన విధానాలు కావచ్చు, ఉమ్మడి కుటుంబాల విషయంలో మీ ఒపీనియన్? ఉమ్మడి కుటుంబాలు.
ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలు చిన్నప్పటి నుంచి మా అందరం కూడా ఉమ్మడి కుటుంబాల్లో వచ్చిన వాళ్ళమే. కాకపోతే వాళ్ళు ఏమైపోయిందంటే టెక్నాలజీ పెరిగిన తర్వాత కానీ ఇది కానీ ఉద్యోగాల కోసం వివిధ దేశాలకు వెళ్ళటం మూలంగా కానీ భార్యాభర్త కూడా ఇద్దరు ఉద్యోగం చేస్తే కానీ, ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళారనుకోండి, ఇద్దరు ఉద్యోగం చేయగలిగితేనే అక్కడ మెయింటైన్ చేయగలుగుతారు, పిల్లలు చదివించుకోగలుగుతారు.
అవును.
మరి అవన్నీ అన్నప్పుడు ఇద్దరు చేస్తున్నారు. కష్టపడాలి ఎవరైనా, ఎక్కడైనా ఏ దేశం వెళ్ళినా ఎంత శాలరీ వస్తున్నా కష్టపడితే ఎవరు పైకి రారు.
కష్టపడే ఉండాలి.
అందుకని కష్టపడి ఇష్టపడి చేయండి. మీరు చేసే పని నేను నాకు మంచి పని చేస్తాను అనుకోవాలి తప్ప నాకు దరిద్రం ఈ ఇదేంటి నేను కలెక్టర్ అవ్వాల్సిన నేను బస్ కండక్టర్ అయిపోయాను అని అనుకుంటే నువ్వు అది కూడా సరిగ్గా చేయలేవు.